నమస్కారం ప్రజలారా. మా అన్నను 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా నిలబెట్టుకోవాలనే లక్ష్యంగా పనిచేసేటువంటి నేను, ఎందుకంటే అన్నకు ఎక్కడైనా డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను ఖచ్చితంగా ఆడైతే దాన్ని తీవ్రంగా ఖండించే ప్రయత్నంలోనే నేనైతే ఉంటా ప్రతిరోజు కూడా, మీకు అందరికీ తెలిసిందే అది. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మా సాక్షి పేపర్లో ఏ విధంగా రాసినారు అంటే కూటమి గురించి, ఇటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల కూటమి గురించి వీళ్ళు ఏమి రాశారు ఏందనేది మనమైతే ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే ఈడ మా పార్టీకి కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండాలి కాబట్టి నేనైతే మాట్లాడాలనుకుంటున్నా. వ్యూహకర్తలు హ్యాండ్స్ అప్, జారిన జాకీలు, జాకీలు జారింది ఎవరికంటే మా జగనన్నకు ఎన్ని జాకీలు వేసినా, ఎన్ని వ్యూహాలు చేసినా, ఎంత మాకు ఇది రావాలనుకున్నా రావడంలే. రక్తి కట్టి లేకున్నాడు 2019లో అంటే రక్తి కట్టించినాడు, ఆ విధంగా రక్తి కట్టించినాడు, నమ్మినారు అమాయక ప్రజలు. ఇప్పుడు నమ్మలా, కానీ నేను నమ్మించేదానికే నేనుండా కదా, మీకు తెలుసు కదా అందరికీ కూడా. అదేవిధంగా విశ్వసనీయత లేని chandrababuకు జనాదరణ లేదని తేల్చిన రాబిన్ శర్మ బృందం. ఈడమ్మ మొగుడికి వచ్చి చెప్పినాడా అంటే మా భాషలో ఎవడికి చెప్పినాడు అంటే ఇది మనం ఇప్పుడు రాబిన్ శర్మ బృందం తేల్చి చెప్పింది అంటున్నారు. సరే, chandrababu నాయుడు, బీజేపీ, ఈ జనసేన ముగ్గురు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఏ విధంగా ప్రజలు వచ్చారో చూశారు. మనం ఏ విధంగా గ్రీన్ మ్యాట్లు వేసుకుంటున్నామో చూశారు ప్రజలు. మనం ఏ విధంగా రాళ్ళతో కొట్టించుకుంటున్నామో చూశారు ప్రజలు. ఇటాటి అవులే మాటలు రాచ్చే ప్రజలు నమ్మరు జగనన్న. మేము ఈ 5 సంవత్సరాల్లో మేము చేసినటువంటి అభివృద్ధి దిగినని చెప్పి ఏ ఒక్క రోజైనా సరే మన సాక్షి పేపర్లో రాసినావా? రాయకపోగా ఇటాటి అవులే మాటలు ఎందుకని నేను తెలియజేస్తా ఉండా. జనసేన బీజేపీతో అసహజ పొత్తు వల్ల నష్టమే కానీ లాభం లేదు. ఎవడు చెప్పినాడు రా స్వామి, ఎవడు చెప్పినాడు? ఎందుకు ఇట్టాటి అవులే మాటలు రాస్తారు మీరు? సరే, ఇక్కడ చూసుకుంటే 3 పార్టీల మధ్య ఓట్ల బదలాయింపు కష్టమేనన్న సర్వేలు. ఏ సర్వే చెప్పింది? మనం లెక్కించి చేయించుకున్న సర్వేలు తప్ప 175కు 173 వచ్చాయని చెప్తారు మనకు, అర్థం కాలా? ఆ 2 సీట్లు ఏడగలుగుతారో మరి కూటమి వాళ్ళు మనకు తెలియదు. అంటే అదన్నా చెప్పండి అంటే చెప్పరు. 175కు 177 నేను రావాలని నేను కోరుకుంటున్నా. 175 రాష్ట్రంలో, మన రాష్ట్రంలో 2 వచ్చి కాట్పాడి, తిరువల్లూరు రావాలని నేనైతే కృషి చేస్తా ఉన్నా, హర్నిశలో పనిచేస్తున్నా. మీకు అందరికీ తెలుసు. సొమ్ము సీట్లు అమ్ముకుంటే ఎన్నికల్లో ఎలా గెలుస్తారని రాబిన్ నిర్వేదం. సర్వేలు స్థానిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా సీట్లు ఇచ్చారు. అంటే సీట్లు అమ్ముకుంటే ఎన్నికల్లో ఎలా గెలుస్తారని రాబిన్ బృందం అన్నింది అన్నిట్టు. ఎవరు చూశారా? ఏడ మైకులు పెట్టినారా మీరు పోయి రాబిన్ దగ్గర? దేనికి రా సమే ఇటాటి అవులే కోతలు, ఇటాటి రాయొద్దు. మన జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సీట్లు అమ్ముకున్నాడు, ఎన్ని వేల కోట్లకు సీట్లు అమ్ముకున్నాడు, ఎన్ని వేల కోట్లకు రాజ్యసభలు అమ్ముకున్నాడు, ఎన్ని వేల కోట్లకు ఎంపీ సీట్లు అమ్ముకున్నాడు, అది చెప్పండి ముందు. మీరు ఇటాటి మాటలు మాట్లాడతారు, ప్రతిపక్షం వాళ్ళు ఆమె మనల్ని చెక్కుతారు, ఆమెనా వేసాడా.
పార్టీ కోసం పనిచేసిన వారిని పక్కన పెట్టి ధనవంతులకే సీట్లు అంటే ఇంకా మన పార్టీ వాళ్ళ మాదిరి ఇప్పుడు ధనవంతులకు సీట్లు ఇచ్చారని మీరు అన్నారు. మన పార్టీలో అయితే ఎర్రచందనం అక్రమ రవాణా, పీడీ యాక్ట్లు ఉన్న వాళ్ళకు, అదేవిధంగా మానభంగాలు, హత్యాయత్నాలు, స్మగ్లర్లకు, పెట్లర్లకు, ఇట్లాంటి వాళ్ళకు మనం ఇచ్చాం. అంగుట్టిగాళ్లకు మన దాంట్లో సీట్లు ఇచ్చాము. వాళ్ళు ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళకు, డాక్టర్లకు, డాక్టరేట్లకు, పిహెచ్డీలు చేసిన వాళ్ళకు వాళ్ళు ఇచ్చినారు. మన సిద్ధాంతం ఇది, ఆయన సిద్ధాంతం అది. దీనికి దానికి ఇంకేం సంబంధము? ఎందుకురా స్వామి? క్షేత్రస్థాయి పరిస్థితిని వివరించినా పట్టించుకోనప్పుడు మేమెందుకు? ఎవడు చెప్పినాడు అనేది నేను అనేదేడా. తమ ప్రయత్నాలంతా వృధా అయ్యారని ఆక్రోశం. రాబిన్ శర్మ చేతులెట్టేయడంతో పీకేని రంగంలోకి దించిన బాబు, పీకే మధ్యవర్తితో అయిష్టంగా పనిచేస్తున్న రాబిన్ బృందం. సరే, ఇప్పుడు ఇది రాశారు కదా, నేనేమంటానంటే మనం ఏదైనా సరే మనకు పేపర్ ఉన్నది, మనం ఎదుటోడిని ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి మాట్లాడాలా అనే లక్ష్యంగా పెట్టుకొని మనం పనిచేయకుండా మీరు ఏమి చేసినా కూడా ఇటాటి అవులే మాటలైతే రాసి మన పార్టీకి డ్యామేజ్ అయితే తేకూడదు. డ్యామేజ్ వచ్చింది అంటే కనుక నేను కూడా ఏమి చేయలేను. మళ్ళా మనకు అతి తక్కువ సమయం ఉన్నది. రేపు నెల 13వ తారీఖు ఎన్నికలు జరుగుతాయి. ఈ రోజు నుంచి నామినేషన్లు మొదలు పెట్టినారు. మీరు ఇట్లాంటి అవులే పనులు చేయటం సాలిచ్చి మర్యాదగా మట్టంగా 2024లో మనం 175కు 175 గెలిచిన తర్వాత మనం ఏ విధంగా అభివృద్ధి చేస్తాం రాష్ట్రాన్ని అనేది మాత్రమే ప్రజలకు తెలియజేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఇక్కడైనా సరే నేను అన్నకుండా నేను అన్న ఖచ్చితంగా గెలుపుకే నేను లక్ష్యంగా పెట్టుకొని నేను పనిచేస్తానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క ycp కార్యకర్త మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.